Bigg Boss హౌస్లో ఇప్పుడు సెకండ్ లెవెల్ స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు అయితే రెండు టాస్క్లు జరగబోతున్నాయి. మొదటిగా ఒకటి ఎగ్స్ టాస్క్ జరిగితే మరొకటి రింగ్స్ టాస్క్ అయితే జరగబోతుంది. ఇక్కడ ఎగ్స్ టాస్క్లో నిఖిల్ టీం నుండి అలానే అభయ్ నవీన్ టీం నుండి అయితే రావాల్సి ఉంటుంది. ఎవరైతే ఎగ్స్ ఎక్కువగా కలెక్ట్ చేస్తారో వాళ్ళైతే ఈ టీంలో విన్నర్స్గా ప్రకటించడం జరుగుతుంది. అయితే ఈ టీమ్స్లో మనం గత సీజన్స్లో కూడా చూసుకున్నాము, ఎగ్స్ని కాపాడుకోవడం లేదంటే ఎగ్స్ని పట్టుకొని జాగ్రత్తగా వెళ్ళి ఒక అండర్లో వేయాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ అయితే టాస్క్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ టాస్క్లో భాగంగా నిఖిల్ టీం నుండి 65 ఎగ్స్ అయితే కలెక్ట్ చేస్తూ రాగా అభి నవీన్ టీం నుండి 44 అయితే కలెక్ట్ చేయడం జరిగింది. అలా ఈరోజు ఎగ్స్ టాస్క్లో నిఖిల్ టీం అయితే విన్నర్స్ అయితే అయిపోయారు. అయితే ఈ టాస్క్లో జరుగుతున్నప్పుడు చాలా గొడవలు అయితే జరుగుతాయి. బిగ్ బాస్ అయితే ప్రతి ఒక్క కంటెస్టెంట్కి కూడా గొడవలు పెట్టడంలో మామూలుగా స్పోర్టివ్గా ఉండడం లేదు. ఈ టీంలో నిఖిల్ టీం చాలా బాగా అంటే పర్ఫామ్ చేశారని చెప్పుకోవచ్చు. మరి ఈ టీం తర్వాత నెక్స్ట్ మనకి రింగ్స్ టాస్క్ అయితే జరగబోతుంది హౌస్లో. ఈరోజు లైవ్ అయితే ఇలా ఎంతో కామ్గా స్పైసీగా నడుస్తుంది.